iBomma నిర్వాహకుడు Immadi Ravi అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. కూకట్పల్లిలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్న Immadi Ravi ని సీసీఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్ననే అంటే నవంబర్ పద్నాలుగున నిందితుడు ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. పుష్పలో ఫేమస్ డైలాగ్ లాగా దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ అనే రేంజ్లో తెలంగాణ పోలీసులకి గతంలో iBomma నిర్వాహకుడు సవాల్ విసిరాడు. మమ్మల్ని పట్టుకోవాలని చూస్తే మా దగ్గరున్న ఎంతో మంది సమాచారాన్ని లీక్ చేస్తామంటూ ఓపెన్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. అయితే ఈ వార్నింగ్ని అంతే సీరియస్గా తీసుకున్న తెలంగాణ పోలీసులు అప్పటి నుంచి iBomma నిర్వాహకుల్ని పట్టుకోవడానికి నిఘా ఉంచి పెట్టారు. దీంతో ఎట్టకేలకు iBomma నిర్వాహకుడు Immadi Ravi ని పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. కూకట్పల్లిలో ఇతన్ని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. కరేబియన్ దీవుల్లో ఉంటూ iBomma వెబ్సైట్ నిర్వహణకు పాల్పడుతున్నాడు. iBomma వెబ్సైట్ మొత్తం పైరసీ, ఓటీటీలు ఉంటాయి. దీంతో తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన నిర్మాతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇతను భార్యతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నట్లు తెలుస్తోంది. Immadi Ravi అకౌంట్లో మూడు కోట్లు ఉండగా వాటిని పోలీసులు ఫ్రీజ్ చేశారు. ఇక సర్వర్లో ఉన్న మూవీ కంటెంట్ను కూడా పోలీసులు చెక్ చేశారు. సినిమాలు థియేటర్, ఓటీటీలో రిలీజ్ అయిన గంటలోపే iBommaలో వచ్చేస్తుంది. అయితే దీనివల్ల కోట్ల నష్టం వస్తుందని నిర్మాతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సోమవారం పోలీసులు మీడియా ముందు ప్రవేశపెట్టి మరిన్ని వివరాలు వెల్లడించనున్నారు. నిర్వాహకుడు అరెస్ట్ కావడంతో iBomma వెబ్సైట్ పరిస్థితి ఏమిటనేది తదుపరి విచారణలో తేలనుంది. వెబ్సైట్ పూర్తిగా నిలిచిపోయిందా లేదా తాత్కాలికంగా మూతపడిందా అనే సమాచారం తేలాల్సి ఉంది. గతంలో తమ వెబ్సైట్ ద్వారా పోలీసులకి iBomma నిర్వాహకులు వార్నింగ్ ఇచ్చారు. సినీ ఇండస్ట్రీలో కొంతమంది మాపై పనికట్టుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ మేం ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజులు, సబ్స్క్రిప్షన్లు వసూలు చేయడం లేదు. మా సైట్లో అన్ని సినిమాలు ఉచితంగానే చూడవచ్చు. హీరోలకు వందల కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్లు ఇస్తున్నారు. విలాసవంతమైన ట్రిప్పులు నిర్వహించి వాటి భారాన్ని సామాన్యులపై వేస్తారా? సినీ ఇండస్ట్రీ నష్టాలకు కారణం మేం కాదు, నిర్మాతలు, హీరోలే దీనికి కారణం. సినిమా బడ్జెట్లలో ఎక్కువ శాతం హీరోల రెమ్యూనరేషన్లకే వెళ్లిపోతుంది. విదేశాల్లో షూటింగ్ల పేరుతో బడ్జెట్ని విపరీతంగా పెంచుతున్నారు. అదే ఇండియాలో షూటింగ్ చేస్తే ఖర్చు తగ్గుతుంది. అనవసర ఖర్చు పెట్టేసి దాని రికవరీ కోసం ప్రేక్షకుల్ని ఇబ్బందులు పెట్టడం ఎందుకు? చావుకు భయపడని వాడు దేనికి భయపడడు. మేము ఎక్కడున్నా భారతీయుల కోసం, మరీ ముఖ్యంగా తెలుగు వాళ్ల కోసం పనిచేస్తూనే ఉంటాం అంటూ iBomma పోస్ట్ పెట్టింది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.